నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం ధర్పల్లి మండలం చల్లగరిగె గ్రామంలో ఉన్నాము. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గాదె నరేష్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
అన్న, మీరు రాజకీయాల్లోకి రావాలని ఎలా అనిపించింది? రాజకీయాలపై ఆసక్తి ఎలా కలిగింది?
రాజకీయాలకు రావడం అంటే ప్రస్తుతం యువత రాజకీయాల్లోకి రావాలి. ఎడ్యుకేటెడ్గా ఇప్పుడు ఇప్పుడు చాలా చాలా మటుకు ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా ఉండి కనీసం రాజకీయాల్లోకి వచ్చి కనీసం ఊరు డెవలప్మెంట్ కోసం సహకరిస్తున్నాం. మన ఊరు డెవలప్ అయితే అన్న ఉద్దేశంతో ఇప్పటి వరకు ప్రస్తుతం ఎంతో మంది సర్పంచులుగా చేసారు. ఈసారి కొత్తగా యువత ముందుకు ముందుకు వచ్చి గ్రామాన్ని డెవలప్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళకు ప్రతి పథకాలు అందేలా సహకరిస్తామన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఇప్పుడు ప్రభుత్వం ఇస్తున్న పథకాలు పథకాలు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇలాంటి గతంలో జరగలేదు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నాయి అన్న ఉద్దేశంతో ఇప్పుడు మేము సర్పంచ్గా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ముందుకెళ్తున్నాము.
ఓకే, అంటే ప్రస్తుత రాజకీయాలు చూసుకున్నట్టయితే సర్పంచ్ పదవి కానీ రాజకీయాలు అనేది డబ్బు సంపాదించడానికి సులువైన మార్గం అని కొందరు క్రియేట్ చేస్తారు. మరి మీరు కూడా అదే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చారా?
లేదండి, మేము ప్రస్తుతం రాజకీయాల్లోకి రావడం అంటే డబ్బు సంపాదన కోసం కాదు. ఈ ఊర్లో చదువుకున్నాం కాబట్టి, యువకులం కాబట్టి ఊరుకు సేవ చేసుకోవాలన్న ఉద్దేశం దృక్పథంతో ముందుకెళ్తూ రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఇప్పటి వరకు డెవలప్మెంట్ లేక చాలా వెనుకబడిపోయింది మా గ్రామము. ప్రజెంట్ ఇప్పుడన్నా కనీసం మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న ఉద్దేశంతో, ప్రజలకు కనీస సౌకర్యాలు ఉండాలన్న ఉద్దేశంతో, ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది.
అంటే సర్పంచ్ పదవికి ఉండే వేతనమే చాలా తక్కువ కదా. ఈ పదవి కోసం కొంతమంది లక్షల్లో ఖర్చు పెడుతున్నారు. దీని గురించి మీరేమంటారు?
చాలా మంది చాలా మట్టుకు, ఎందుకంటే ఒకరికి సర్పంచ్ చేయాలన్న ఉద్దేశంతో చాలా మట్టుకు ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ మేము యువకులం అండి. ఎందుకంటే ఇలా యువత రాజకీయాల్లోకి రావాలి. ఎందుకు రావాలంటే ఇప్పుడు చాలా మట్టుకు నిరుద్యోగులు ఉంటున్నారు కాబట్టి, ఇప్పుడు చాలా మట్టుకు చదువుకోని వాళ్ళు ఇలా రాజకీయాలు చేస్తున్నారు. మనం చదువుకొని కనీసం ప్రజలకు సేవ చేసుకోవాలన్న దృక్పథంతో రాజకీయాల్లోకి వస్తున్నాం. అందుకనే ఆదర్శంగా నిలుస్తున్నాం యువత.
ఓకే, అయితే గతంలో చూసుకున్నట్టయితే తాజా మాజీ సర్పంచ్లకి వేల కోట్ల నిధులు బకాయిలుగా ఉండి చాలా మంది అప్పుల పాలయ్యామని చెప్పారు. మరి మీరు ఏ ధైర్యంతో ముందుకు వస్తున్నారు?
ధైర్యం అంటే మాకేంటంటే ఇప్పుడున్న కాన్సెప్ట్గా మేము మనకు గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం మంచి పాలన చేస్తుంది, ప్రజలకు ప్రజలకు ప్రతి పథకాలు అమలు చేస్తుంది.
ఓకే
అదే ఉద్దేశంతో రేపు పొద్దున రేపటి రోజున సర్పంచ్గా గెలిచిన తర్వాత కూడా ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో ప్రతి పథకాలు ఖచ్చితంగా రిలీజ్ అవుతున్నాయి కాబట్టి అదే ఉద్దేశంతో మేము ధైర్యంగా ముందుకు వస్తున్నాము.
ఓకే, ఇన్నేళ్లలో మీరు మీ గ్రామంలో గమనించినటువంటి సమస్యలు ఏంటి, వాటిని ఎలా పరిష్కరిస్తారు మరి?
మా గ్రామంలో ఫస్ట్ టైం ఏంది, రేషన్ కార్డులు రేషన్ కార్డులు లేని వాళ్ళకి రేషన్ కార్డులు ఇప్పించడం కానీ, గ్యాస్ సిలిండరు, అదే అలాగే కరెంటు బిల్లు మాఫీ చేయించడం కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇలాగే ప్రతి పథకాలు ప్రజలకు చేరే చేరేలా కృషి చేస్తున్నాము.
ఓకే ఓకే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఓటుకు నోటు అనే సిద్ధాంతంతో చాలా మంది అభ్యర్థులు ప్రచారంలో ఉన్నారు. మరి మీరు ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు?
ఓటుకు నోటు అనేది ఏం లేదు, మనం పనులు చేస్తున్నాం. ఇంకా ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, రెండు సంవత్సరాల్లో అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ప్రజల్ని ఓటే ఓటు ఓటేయమని చెప్పేసి ముందుకెళ్తున్నామండి.
ఓకే, చివరిగా మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పాలి?
మా గ్రామ ప్రజలకు చెప్పేది ఏముంది, ముఖ్యంగా యువత ఆదర్శంగా నిలుస్తున్నారు. ఖచ్చితంగా రేపటి రోజున సర్పంచ్గా గెలిచిన తర్వాత ప్రజలకు సేవ చేసుకునే సేవ చేసుకోవాలా. మన సీసీలు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఎక్కడ అసౌకర్యాలు ఉన్నాయో అక్కడ ఖచ్చితంగా సౌకర్యాలు కల్పించి ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. చల్లగిరి గ్రామ ప్రజలందరికీ నేను కోరేది ఒకటే, ఒక యువకుడుగా మీ ముందుకు వస్తున్నాను. దయచేసి ఉంగరం గుర్తుకు ఓటేసి ఒక యువ నాయకుడిని గెలిపించగలరని కోరుతున్నాను.